హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి అయితే మనం పొలం నుంచి ఇంటికి వెళ్తుంటే మన శేఖర్ అన్న గారు అయితే ఎద్దులను టైర్ బయట వేయడం జరిగింది.
కానీ వీళ్ళిద్దరికైతే బాగా వస్తుంది.
అందులో భాగంగా మనమైతే ఒక చిన్న వీడియో తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసరికి అయితే యమనూరు జాతర కంప్లీట్ అయిన మరుసటి ఆదివారం అయితే ఈ జతనైతే ఒక లక్ష నలభై వేలకైతే కొనుక్కొని తీసుకురావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు మన ఛానల్లో వచ్చేసరికి అయితే మార్కెట్ వీడియోలు కానీ, ఎద్దుల మార్కెట్ వీడియోలు కానివ్వండి, అలాగే మనం చేసే వ్యవసాయం పనుల గురించి వీడియోస్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ వచ్చేసరికి అయితే జేహెచ్ బ్రదర్స్ బుల్స్ ఫార్మింగ్, అలాగే మన ఫేస్బుక్ అకౌంట్, ఇన్స్టా అకౌంట్ కూడా హనుమంతు హను అని ప్రొఫైల్ ఉంటుంది. వెళ్ళి ఆ ఛానల్ ఇన్స్టాలో వస్తూ ఉంటాయి, అలాగే ఫేస్బుక్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. ఎవరైనా కానీ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో వీడియోస్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మార్కెట్ వీడియోస్ రైతుల ఫోన్ నెంబర్లతో సహా మీకు తెలియచేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఎద్దులు వచ్చేసరికి అయితే కొత్తగా తేవడం జరిగింది. టైర్ బ్యాట్ వేస్తున్నందువల్ల అయితే వీడియో తీసి ఎలా పోతున్నాయని వీడియో అయితే పెట్టాలనే ఉద్దేశంతో అయితే పెట్టడం జరిగింది. ప్రస్తుతానికైతే ఒక సైడే వెళ్తున్నాయి, కానీ మార్చుకొని కట్టడం వల్ల అయితే కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి ఫ్రెండ్స్. ఎద్దులైతే ఇక్కడ సైడ్ అక్కడ, అక్కడ సైడ్ ఇక్కడ అయితే కట్టి మార్చడం కట్టడం జరిగింది.
సిండి
అలా అందువల్ల అయితే కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి.
ఆ మంచి తూకం ఎత్తాడు, మీరు అయితే సరిపోతారు.
మామూలుగా మార్చి కడితే మాత్రం మనిషి ఎక్కినా కానీ ఏమి వెనక్కి రావడం లేదు ఫ్రెండ్స్. ఇంకా పళ్ళు మాత్రం వేయలేదు.
గురు
చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మీ ముందరికైతే తీసుకురావడం జరుగుతూ ఉంటుంది. చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
వాళ్ళు చిలకలకంతా అన్ని.
అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, వీడియోస్ పెట్టాలనే ఉద్దేశం ఉంటే మన ఛానల్లో మన ఛానల్ వాట్సాప్ నెంబర్ తొంభై మూడు తొంభై ఎనిమిది పది అరవై ఒకటి యాభై తొమ్మిది ఈ నెంబర్కి పంపించడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇట్లు మీ రైతు బిడ్డ హనుమంతు. అందరికీ.